అట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. ఈసారి ఏపీ వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది? ఈ నియోజకవర్గం ఎలా ఉందన్న ఈసారి?
జగనే రావాలన్న.
ఒక పక్క చూసుకుంటే ఇక్కడ నాని గారు ఒక పక్క, వెనిగల రాము గారు ఒక పక్క, గుడివాడ పరంగా ఇక్కడ ఎవరన్నా ఏదైనా సమస్య వస్తే అత్యంత చేరువలో ఎవరు ఉంటారు?
నానిగారు వస్తే మాకి మేము మున్సిపల్ పని చేసేవాళ్ళం అన్న, ఉండేవా అని చెప్తున్నా కదా.
Okay.
తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు 5 నెలలకి 6 నెలలకి ఒక జీతం 2 జీతాలు పడేది.
Okay
fan వచ్చిన దగ్గర నుంచి మాకు మాత్రం సంతోషం అన్న.
okay okay
ప్రతి నెల 1వ తారీఖు పర్మనెంట్ వాళ్ళకి ఎలా పడేదో అట్లాగా మాకు పడుతుంది అన్న.
okay
మున్సిపాలిటీ వాళ్ళకని నేను contract basic నా కుర్రోడిని.
okay ఓకే
ఏంటి ఈ ప్రభుత్వం బాగుందన్న,
ఓకే. మరి చూసుకున్నట్లయితే సంక్షేమ అభివృద్ధి అంటున్నారు జగన్ గారు, సంక్షేమంతో పాటు అభివృద్ధి మరియు ఉద్యోగ కల్పన చంద్రబాబు గారు ఎలా ఉందన్నారు?
అన్నీ చేశాడన్న, అన్నీ చేశాడు.
ఓకే
అమ్మ ఒడి ఇచ్చాడు, ఏంటి అన్నీ ఇచ్చాడు, లేని వాళ్ళకి మొత్తం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, మొత్తం ఇచ్చాడు.
ఓకే okay okay okay.
ఇంకేం కావాలన్నా ఇంకా
మరి చూసుకుంటే ఉమ్మడి పొత్తు వల్ల ఏదన్నా ఓటింగ్ శాతం తగ్గే ఉంటుంది అంటారు ఈసారి ముఖ్యమంత్రి గారికి?
నానే వస్తాడన్న.
ఓకే. సో ఫైనల్గా చూసుకుంటే మనకు రెండు గుర్తులు అన్న, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్.
గుడు
మీ అవగాహన ప్రకారం ఏపీ వ్యాప్తంగా ఏది వస్తుంది?
ఫ్యానే రావాలన్న, ఫ్యానే, నానిగారే రావాలి.
ఈ నియోజకవర్గం ఎలాగా? ఓకే. అట్లయితే సార్వత్రిక ఎన్నికలు ఈసారి ఎలా ఉండబోతున్నాయి?
ఓకే.
మే 13 జరగబోతున్నాయి. ఎవరు వాళ్ళు మేనిఫెస్టోతో ఎవరి వాళ్ళు క్యాన్వాసింగ్ చేస్తున్నారు? ఈసారి ఈ నియోజకవర్గం ఎలా ఉండబోతుందని?
ఈ నియోజకవర్గం కొడాలి నాని గారు గెలవబోతున్నారు.
ఓకే. మరి చూసుకున్నట్లయితే అన్న రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి అంటున్నారు, ఇటుపక్క చంద్రబాబు ఉద్యోగ కల్పన, ఇండస్ట్రీలు మరియు IT sector నా ప్రథమ ఎజెండా అంటున్నారు. ఈసారి ఎలా చూస్తున్నారు? విద్యార్థులు ఎటువైపు ఉన్నారు?
విద్యార్థులు ఎటువైపు ఉన్నారో మీకు తెలియదా? విద్యార్థులు అమ్మఒడి కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఖచ్చితంగా పడిందా పడలేదా?
ఓకే
పడిందా పడలేదా మీకు తెలుసు కదా.
okay
ఈ సంక్షేమ పథకాల విషయంగా వస్తే ఎవరికన్నా ఆ పార్టీ ఈ పార్టీ అని ఎవరినన్నా ఎప్పుడన్నా ఎక్కడన్నా అలా వచ్చిందా అసలు?
okay okay okay
సంక్షేమ పథకం అన్నది ప్రతి ఒక్కళ్ళకి నువ్వు ఎలిజిబుల్లా కాదా?
ఓకే
ఎలిజిబుల్ అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విషయంకి వస్తే రాష్ట్ర బడ్జెట్ 90 లక్షల కోట్లు ఉంటే ఇప్పుడున్న బడ్జెట్ విషయంలో 1,20,000 కోట్లు కావాల్సి వస్తుంది సంక్షేమానికే కానీ గవర్నమెంట్ జీతాలే కానీ ఏమన్నా కానీ.
ఓకే ఓకే okay
అట్లాంటి విషయంలో వస్తే ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఒక 20,000 కోట్లు ఎంతో అప్పు చేయాల్సి వస్తుంది.
ఓకే
అప్పు చేయాల్సి వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలకి ఎన్ని లక్షల ఎన్ని వేల కోట్లు అప్పు చేయాల్సి వస్తుంది?
okay okay.
ఈ ఉన్న బలంగా ఏమన్నా 1 లక్ష కోట్లు 2 లక్షల కోట్లు ఏమన్నా పెరిగిపోద్దా రాష్ట్ర ఆదాయం?
సో అన్న మరి చూసుకున్నట్లయితే అభివృద్ధి సంక్షేమం పెద్దపీట వేద్దామంటారా, ఉద్యోగ కల్పనతో కూడిన అభివృద్ధికి పెద్దపీట వేద్దామంటారా అసలు జనరల్గా?
ఉద్యోగ కల్పన అంటే 2019కు ముందు ఉద్యోగ కల్పన వచ్చిందా, 2019 తర్వాత ఉద్యోగ కల్పన వచ్చిందా మీరు చెప్పేది?
ఓకే
2019 తర్వాతనే ఎవరికన్నా కానీ ఉద్యోగ కల్పన వచ్చింది.
ఓకే అన్న, మరి చూసుకున్నట్లయితే మనకున్న రెండు గుర్తులు ప్రథమంగా ఈసారి ఎలా ఉండబోతుంది అంటే ఇటు ఉమ్మడి పొత్తుతో వీళ్ళు వస్తున్నారు, సింగిల్గా ఆయన వస్తున్నారు. సో ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారు? ఎందుకంటే అక్కడ అనూహ్యంగా కాంగ్రెస్ రావడం జరిగింది, ఇక్కడ ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయంటారు?
ఇక్కడ ఏం మార్పులు చేర్పులు ఏమి ఉండదు, ఖచ్చితంగా కొడాలి నాని గారే గెలుస్తారు.
సుమారు ఎన్ని స్థానాలు రావచ్చు అన్న?
సుమారుగా 120 నుంచి 140 స్థానాల వరకు YSR Congress party government form చేయబోతుంది.
okay, next AP CM అంటే ఒక మాటలో
Next AP CM Jaganmohan Reddy గారు.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. ఇంకా కొన్ని రోజుల వ్యవధే ఉంది.
అవునండి.
ఒక పక్క నియోజకవర్గాల వారీలుగా ఏ పార్టీకి ఆ పార్టీ మేనిఫెస్టోలు ప్రకటించేసాయి, క్యాన్వాసింగ్ జరుగుతుంది.
ఆ!
ఈసారి ఈ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది సార్?
అవునవును.
ఇక్కడ ఉన్న ఇద్దరు హేమా హేమీలో ఎవరు మీకు సమస్య వస్తే అత్యంత చేరువలో ఉంటారు?
చేరువలో అండి. ఒకప్పుడు నాని గారు బాగానే చేశారండి.
ఓకే
ఒకప్పుడు బాగా చేశారు. అందరికి జనాలకు కూడా బాగా అనుకూలంగానే ఉన్నారు.
okay sir,
చాలా అనుకూలంగానే ఉన్నారు. మంత్రి అయిన తర్వాత కూడా మరి అంత అనుకూలంగా లేరండి.
okay okay
జనాలకి అంత అనుకూలంగా లేరు.
okay
అయితే డెవలప్‌మెంట్ కూడా కొంచెం తగ్గిందండి.
okay sir, okay okay. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం అంటున్నారు, ఎలా ఉంది సార్ అది?
ఆ! డెవలప్ కూడా తగ్గింది.
ఓకే, అంటే ఏం లేదు సార్, ఒక పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమం నా ఎజెండా అంటున్నారు.
ఆ! జగన్ పరంగా అనేది అన్ని అభివృద్ధులు అనేది ఆయన పరంగా అనేది అన్నీ ఉన్నాయి.
ఓకే
అంతేగాని నాని గారి పరంగా అనేది గుడివాడ అనేది ప్రజెంటు తక్కువగా కనబడుతుంది.
ఓకే, మరి కొత్తగా వచ్చిన ఈయన వెనిగండ్ల రాము గారు ఎంతవరకు పరిచయం ఉంది సార్? అంటే జనాలకి ఎంతవరకు తెలుసు అంటారు?
మాకైతే కనుక నాని గారే మెయిన్.
ఓకే
నాని గారు అంటే మాకు బాగా అభిమానం.
okay okay
Venigandla రాము గారు ఆయన కొత్త వ్యక్తిగా వచ్చారు.
ఓకే
వచ్చినా సరే పర్వాలా, జనాలకి అందరికీ అనుకూలంగానే బాగా డీప్గా ఉన్నారు.
ఓకే
చాలా డీప్గా ఉన్నారు.
okay okay
రాము గారు అనేది చాలా డీప్గా ఉన్నారు.
okay okay. So బాగా చూసుకున్నట్లయితే ఒక పక్క ఉమ్మడి పొత్తు అనేది రావడం జరిగింది, ఇటు పక్క చూసుకుంటే ఈయన సింగిల్గా వస్తున్నారు. ఈసారి చూసుకుంటే జనసేన, టీడీపీ, బీజేపీ కూడా వాళ్ళతో ఉండటం జరిగింది. సో ఈ ప్రభావం ఏమైనా రేపు ఓటింగ్ సెక్షన్ పైన తగ్గే ఛాన్సులు ఉన్నాయంటారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే?
అసలే మాత్రం తగ్గదు.
Okay okay
వాస్తవం చెప్పాలంటే అందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ అన్ని పార్టీ వాళ్ళు తిన్న వాళ్ళే.
okay okay
Jagan పథకాలన్నీ అందరూ మెప్పు పొందిన వాళ్ళే.
okay okay
ఈ అసలు వాస్తవం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళు కూడా ఓటేసేటప్పుడు ఈయన పథకాలు తిన్న వాళ్ళందరూ కూడా జగన్ వైపే వేస్తారు.
okay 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 okay. So ఫైనల్గా చూసుకుంటే అన్న ఏపీ వ్యాప్తంగా ఎవరు రాబోతున్నారు, ఈ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
పైన అనేది జగన్ అనేది ఖచ్చితంగా వస్తారు.
ఓకే,
ఇక్కడ అనేది రాము గారు వచ్చారు కాబట్టి రాము గారు కూడా బాగానే చేస్తున్నారు.
ఓకే
ఇక్కడ అందరికీ అనుకూలంగా ఉంటున్నాడు రాము గారు.
ఓకే ఓకే ఓకే
రాము గారు చాలా అనుకూలంగా ఉంటున్నారు.
ఓకే అన్న. చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. ఒక పక్క ఏపీలో ఎలా ఉండబోతుంది, అనూహ్యంగా అక్కడ కాంగ్రెస్ రావడం జరిగింది. ఈసారి ఏమన్నా ప్రజలు మార్పు వైపు ఏమన్నా ఉన్నారంటారా? ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అయింది?
మార్పు అయితే ఏమీ లేదు, మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడు.
Okay ఓకే
జగన్ చాలా పథకాలు ఇచ్చాడు.
okay okay
Amma Vodi 40 సంవత్సరాల వాళ్ళకి 18,000 ఎన్నో పథకాలు ఇచ్చాడు.
ఓకే
లేబర్నే బాగా చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే
నా ఓటైతే ఆయనకే వేస్తా.
ఓకే
ఏపీ మొత్తం కూడా ఆయన వైపే ఉంది.
ఓకే అన్న, మనం చూసుకున్నట్లయితే ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం అంటున్నారు.
అది
అభివృద్ధికి పెద్దపీట వేయాలంటారా, సంక్షేమంకి పెద్దపీట వేయాలంటారా, ఉద్యోగ కల్పనతో కూడిన అభివృద్ధికి పెద్దపీట వేయాలంటారు?
అభివృద్ధి అంటే ఆయనే చేస్తాడు మళ్ళీ ఈసారి గెలిచిన తర్వాత.
ఓకే
ఇప్పుడు వరకు అన్ని పథకాలు ఇచ్చాడు, అభివృద్ధి కూడా చేస్తానని అన్నాడు కాబట్టి ఆయనే చేస్తాడు.
ఓకే ఓకే అన్న, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ఉమ్మడి పొత్తు ఏదైతే ఉందో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారు. ఈసారి ప్రభావం ఎలా ఉండబోతుంది? ఈ యొక్క పోటీతత్వం వల్ల ఇటు మెజారిటీ ఆఫ్ ఓటింగ్ తగ్గే అవకాశం ఉందంటారు?
ఉమ్మడి పొత్తు 10 మంది కలిసి వచ్చినా సరే, ఎంతమంది కలిసి వచ్చినా సరే జగనే ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే, మరి గుడివాడ నియోజకవర్గంగా ఎవరున్నారన్న ఫామ్లో?
అది కొడాలి నాని గారే.
ఓకే, ఫైనల్గా చూసుకుంటే మనకున్న రెండు గుర్తులే, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్.
సైకిల్.
ఏపీ వ్యాప్తంగా ఎలక్షన్స్ తర్వాత ఏది హవా చాటబోతుంది, ఏది గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది అంటే ఏం చెప్తారు ఒక ముక్కలో?
ఈ ఏపీ మళ్ళీ జగన్ మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు.
సుమారు ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు? 175 నావే అంటున్నారు కదా, సుమారు ఎన్ని రావచ్చు?
సుమారు 125, 130 సీట్లు రావచ్చు.
ఓకే, అట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది? అనూహ్యంగా అక్కడ కాంగ్రెస్ రావడం జరిగింది, ఈసారి ఇక్కడ మార్పులు చేర్పులు ఉంటాయి అంటారు?
గుడివాడ మాత్రం మార్పేం రాదు.
ఓకే సార్, ఒక పక్క చూసుకుంటే కొడాలి నాని గారు ఉన్నారు, ఒక పక్క వెనిగండ్ల రాము గారు. ఈసారి ఎలా ఉండబోతుంది సార్? ఇక్కడ ఏదైనా సమస్య వస్తే అత్యంత చెరువులో ఎవరు ఉంటారు?
నానిగారే.
ఓకే, ఒక పక్క చూసుకుంటే ఉమ్మడి పొత్తుతో వీళ్ళు వస్తున్నారు. ఈసారి ఓటింగ్ ప్రభావం ఏమైనా తగ్గిద్దంటారు ఒకవేళ ఇటు సైడ్?
ఏం తగ్గదు, నానిగారికి ఎక్కువే ఉంటుంది.
ఓకే సార్, ఒక ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే ఇద్దరు మేనిఫెస్టోలు ప్రకటించేశారు. ఓ పక్క చూసుకుంటే హోరాహోరీగా ఉండబోతుంది ఈసారి. ఈ ఉమ్మడి పొత్తు వల్ల ఏదైనా మెజారిటీ తగ్గే అవకాశాలు ఉన్నాయంటారు?
నానిగారికి పెరుగుద్ది కానీ తగ్గదు.
ఓకే సార్, మరి జగన్ గారు సీఎం వైజ్గా చూసుకుంటే మనకు ఉన్నాయి రెండు గుర్తులే సార్, ఫ్యాన్ ఒకటి, తర్వాత సైకిల్ ఒకటి. ఏది హవా చాటబోతుందంటే ఒక ముక్కలో ఏది చెప్తారు సార్?
సైకిల్ దాటుతుంది.
సో ఫైనల్గా చూసుకున్నట్లయితే ఏపీ సీఎం అంటే ఒక మాట.
చంద్రబాబు.
Okay sir.